జై బాలయ్య సాంగ్ అయితే వేస్తున్నాడు అనమాట. మామూలు కాదు ఊపు అక్కడ, ఫ్యాన్స్ అంతా ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అని అరుస్తున్నారు. సో ఇంకా ఉప్పల్ బాలు డాన్స్ మధ్యలోనే శివన్ అయితే ఎంట్రీ అయితే ఇచ్చిండు అనమాట. సో ఇంకా మామూలు అరుపులు కాదు, ఫోటోలు వీడియోలు బాడీ గార్డ్స్ తోనైతే స్టేజ్ అయితే ఎక్కేసిండు అనమాట.
జిస్మత్ జిస్మత్ ఇందులోకి రావాలంటే ఉండాలయ్యా కిస్మత్. జిస్మత్ జిస్మత్ ఇందులోకి రావాలంటే ఉండాలయ్యా కిస్మత్.
మొత్తానికి అయితే వీళ్ళైతే రిబ్బన్ కటింగ్ కూడా అయిపోయింది అనమాట. రిబ్బన్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు అయితే క్యాండిల్స్ అయితే వెలిగించారనమాట. మామ ఈ రోజు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకు తెలుసా, ఇక్కడ కనిపిస్తున్న ఈ పోస్టర్ ఏదైతే ఉందో మనమే చేసామన్నమాట. సో మనం పడ్డ కష్టం ఇలా రిజల్ట్ రూపంలో కనిపిస్తే మామూలు సంతోషం ఉండదు, ఆ సాటిస్ఫాక్షన్ వేరే level. So actor Shivaji, actor Ananya Nagalla banners అయితే మనమే ప్రిపేర్ చేసాం. అక్కడ శివాజీ పోస్టర్ ఇంకోటి కూడా అక్కడ కనిపిస్తుంది కదా. మామ మ్యాటర్ ఏంటంటే welcome back to our channel. మామ ఈ రోజు ఏంటంటే మనం గౌలిదొడ్డి దగ్గర ఉన్న Gismath Jail mandi fifteenth branch అయితే ఓపెన్ కాబోతుంది అనమాట. సో ఆ ఫిఫ్టీన్త్ బ్రాంచ్ ఓపెనింగ్కి మనకే వచ్చిందనమాట ఆర్డర్ అయితే. సో పోస్టర్ డిజైనింగ్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, ప్రమోటింగ్ కావచ్చు, సోషల్ మీడియా మార్కెటింగ్ అయితే మనకే ఇచ్చారనమాట. సో ఇంకా లోపల ఎలా ఉందనేది అయితే మొత్తం అయితే చూసేద్దాం, డెకరేషన్ కావచ్చు. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం ఇంకా. సో ఇక్కడ చూసుకుంటున్నారు కదా, మనకు Gismath Jail mandi అని చెప్పేసి అయితే అద్దిరిపోయేలా అయితే ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ చూసుకుంటే మనకు జైల్లో ఉన్నట్టయితే రెండు గొలుసులతోనైతే కూడా కట్టించారు కదా, చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, గ్రాండ్ ఓపెనింగ్కి welcome చేయడానికి అయితే మనకైతే ఇద్దరు సెలబ్రిటీలు అయితే వస్తున్నారు. యాక్టర్ శివాజీ అండ్ అలాగే హీరోయిన్ యాక్టర్ Ananya Nagalla అయితే వస్తున్నారనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. ఇంకా అద్దిరిపోయింది కదా లోపలైతే. ఇక్కడైతే మనకైతే క్యాండిల్స్ అయితే వెలిగిస్తారనమాట పూజ అయిపోయిన తర్వాత. వావ్, ఇక్కడైతే ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నాడు, ఎందుకంటే ఇది జైలు థీమ్ కదా, సో అట్లే ఉంటుంది అనమాట. సో ఒక పోలీస్ ఆఫీసర్ చేతిలో ఒక గన్ను. సో ఇంక ఇవన్నీ కూడా ఒక సెల్ అనమాట. జైల్లో ఉండే సెల్స్ ఏ విధంగా అవుతుంటాయి, ఒక జైలు థీమ్ కాబట్టి ఆ విధంగా డిజైన్ అయితే చేశారనమాట. మొత్తానికి అయితే ఒక ఇది ఇలాంటి సెల్స్ అయితే ఒక ఎయిటీన్ are twenty ఉండొచ్చు అనుకుంటా, రౌండ్ ఫిగర్ ట్వంటీ ఉన్నాయి అనుకుంటా. మొత్తం బెలూన్స్తో అయితే అరేంజ్ అయితే చేశారనమాట. చాలా బాగా డిజైన్ చేశారు. సో ఇదైతే Gismath Jail mandi వాళ్ళైతే ఫిఫ్టీన్త్ బ్రాంచ్ అనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మేమే ఓపెన్ చేసినాం అనమాట. ఇంకా నేను మెనూ కార్డు తీసుకొని అన్నీ చెక్ చేసి సో మేమైతే ఒక ముగ్గురం వచ్చినాం. సో ఇంకా ముగ్గురం కలిసి సో త్రీ సీటర్ కెపాసిటీ ఉన్న Gismath Jail మండీలో జ్యూసీ చికెన్ మండి అయితే ఆర్డర్ అయితే చేసామన్నమాట. సో ఇంకా ఆర్డర్ అయితే వచ్చేసింది, మామూలుగా లేదు కదా ఇదైతే అసలు. ఇంకా అంటే ఇంత ముందుకు నేను జ్యూసీ మండీలు కూడా చేసా, కానీ Gismath Jail మండీలో ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా స్టార్ట్ చేసేద్దామని అయితే తిప్పేస్తున్నా అనమాట. సో ఇంకా ఈ బ్రో వాళ్ళు అయితే మా ఫ్రెండ్స్ అనమాట. సో ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు కదా, సో రీసెంట్గానే పరిచయం అయ్యారు అనమాట. ఇక అందరం కలిసే ఇక్కడికైతే వచ్చినాం. ఇంకా మొదలెడదామా? సో ఇక్కడ చూస్తుంటేనే నాకైతే ఇంకా ఆగాలనిపించట్లేదు మామ. సో త్రీ సీటర్ కెపాసిటీ అనమాట. సో ముగ్గురు ముగ్గురు తినొచ్చు, గట్టిగా తినొచ్చు దీన్ని అయితే. సో Gismath Jail మండిలో స్పెషల్ మామ. మొత్తానికి అయితే కంప్లీట్ అయితే చేసినాం మామ.
గట్టిగా ఇచ్చి పడేసినాము. సో ఇంకా మా టేస్ట్ విషయానికి వస్తే మామూలు టేస్ట్ లేదు, అద్దిరిపోయిందనే చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే సో ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రోగ్రామ్ కావచ్చు అన్నీ చూసేద్దాం ఇంకా. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక స్క్రీన్ అనమాట, ఇది ఎల్ఈడి స్క్రీను. సో ఇంకా ఎల్ఈడి స్క్రీన్ మీద అయితే మనం చేసిన పోస్టర్ అయితే మొత్తం ప్రోగ్రామ్ ఎండ్ అయ్యేదాకా కూడా ఇలానే ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మనకైతే సాయంత్రం అయితే అయిపోయింది, ఇంకా సెలబ్రిటీస్ అయితే రాస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు హీరో బోలే అనమాట, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మనకి బోలే తెలుసు కదా హీరో. సో ఇంకా మొత్తానికైతే వీళ్ళైతే వస్తున్నారనమాట. సో వీళ్ళే అనమాట Gismath Jail మండికి ఓనర్స్ అనమాట వీళ్ళు. సో ఇక్కడ కనిపిస్తున్న మేడం అండ్ అలాగే వాళ్ళ సారు. సో వెనక మన స్పెషల్ గెస్ట్ ఉప్పల్ బాలు కూడా వచ్చేసాడు అనమాట. మామూలు విషయం కాదు, ఇంకా ఎంటర్టైన్ చేయడానికి కోసం అయితే ఉప్పల్ బాలుని అయితే పట్టుకొచ్చారనమాట. ఇంకా సో ఇంకా సెలబ్రిటీల కోసం ఏమో కానీ ఉప్పల్ బాలుని చూసే మామూలుగా ఎంజాయ్మెంట్ లేదు ఒక్కొక్కరికైతే. సో ఇంకా మొత్తానికి అయితే ఉప్పల్ బాలుని అయితే స్టేజ్ అయితే ఎక్కించారనమాట. సో ఇంకా యాంకర్ కూడా వచ్చిందనమాట. సో ఇంక ఈ యాంకర్ కూడా మా ఆఫీస్లోనే పనిచేస్తుంది అనమాట. సో ఇంకా ఉప్పల్ బాలు అయితే మామూలుగా లేడు, డ్రెస్సింగ్ అయితే వేరే లెవెల్లో వేసుకొచ్చిండు అనమాట. సో ఇంకా డ్యాన్స్ వేయడానికి అయితే రెడీగా ఉన్నాడు. సో ఇంకా డ్యాన్సెస్ కావచ్చు ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే జై బాలయ్య ఆ సాంగ్ అయితే డ్యాన్స్ అయితే చేస్తూ చేయబోతున్నాడు అనమాట. సో మన కాపీరైట్ ఇష్యూస్ కాబట్టి మనం అయితే సాంగ్ అయితే ప్లే చేయడానికి లేదు కాబట్టి నేను ప్లే చేయట్లేదు. జస్ట్ ఉప్పల్ బాలు డ్యాన్స్ అయితే చూడండి, జై బాలయ్య సాంగ్ అయితే వేస్తున్నాడు అనమాట. ఇంకా ఈ ఒక్క సాంగే కాదు మామ, దబిడి దిబిడి సాంగ్ కూడా ఇరగ తీసిండనే చెప్పాలి ఉప్పల్ బాలు అయితే. చూసుకోవచ్చు ఇక్కడ ఏ రేంజ్ లో ఊపుతాడో డ్యాన్స్ మాత్రం జై బాలయ్య సాంగ్ అయితే వేస్తున్నాడు అనమాట. మామూలు కాదు ఊపు, అక్కడ ఫ్యాన్స్ అంతా ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అని అరుస్తున్నారు. సో ఇంకా ఉప్పల్ బాలు డ్యాన్స్ మధ్యలోనే శివన్ అయితే ఎంట్రీ అయితే ఇచ్చిండనమాట. సో ఇంకా మామూలు అరుపులు కాదు, ఫోటోలు వీడియోలు బాడీ గార్డ్స్ తోనైతే స్టేజ్ అయితే ఎక్కేసిండు అనమాట. సో స్టేజ్ ఎక్కాకనే బొకే అయితే ఇచ్చేసారు. ఇంకా మొత్తం కూడా మంగపతి మంగపతి అని అయితే ఘోరంగా అరుస్తున్నారు అనమాట, మటన్ వేసుకొని అరుస్తున్నారు. సో ఇంకా ఈ లోపే యాక్టర్ అనన్య కూడా వచ్చేసింది అనమాట. సో రీసెంట్ గా పొట్టేల్ సినిమాలో సూపర్ బ్లాక్ బస్టర్ కొట్టిందనమాట యాక్టర్ నాగల్లా. సో ఇంకా మెయిన్ గా అయితే హీరోయిన్ నా Ananya Nagalla అండ్ అలాగే బోలే కూడా వచ్చేసిండు అనమాట పైకి. సో ఇంకా బోలే గారికి కూడా బొకే అయితే ఇచ్చేసారనమాట. సో హీరోయిన్ స్పీచ్ అయితే విందాం.
నా ఫ్రెండ్స్ అందరూ చాలా ఎగ్జైట్ అయ్యారు. Gismath Jail mandi టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తక్కువ కాలంలోనే మంచి సక్సెస్ఫుల్ అయింది. క్వాలిటీ ఆఫ్ ఫుడ్, టేస్ట్ అదంతా ఇస్తేనే కానీ ఇంత సక్సెస్ అవ్వడం పాసిబుల్ కాదు. వాళ్ళది ఈరోజు ఫిఫ్టీన్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. So congratulations guys and yeah, thank you guys, thank you for coming.
Round వేసేద్దాం, పైకి వెళ్దాం రండి అందరూ.
ఈరోజు జైల్ మండి జిస్మత్ జిస్మత్ ఇందులోకి రావాలంటే ఉండాలయ్యా కిస్మత్ జిస్మత్ జిస్మత్ ఇందులోకి రావాలంటే ఉండాలయ్యా కిస్మత్ జిస్మత్ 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 అనాలే. One two three four. Gismat Gismat ఇందులోకి రావాలంటే ఉండాలయ్యా కిస్మత్ జిస్మత్ జిస్మత్ అన్నట్టు. మటన్ కావాలా, మటన్ జ్యూసీ కావాలా, చికెన్ కావాలా, చికెన్ జ్యూసీ కావాలా, మండిలోన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కావాలా? జిస్మత్ జిస్మత్ ఇందులోకి రావాలంటే ఉండాలయ్యా కిస్మత్. సో అన్నట్టు నిజంగా నాకు బిర్యానీ అన్న, ఎందుకంటే బిగ్ బాస్ లో మా అన్నగారి సహాయంతో నేను బిర్యానీ వండినా అన్న వండానా. తర్వాత మటన్ గురించి ఆయన ఒక్కసారి మండి పడంగానే అరే అన్నకు మటన్ అక్కడ నచ్చిందో లేదో, నేను ఆయనతో కలిసి ఇక్కడ మటన్ తినాలని వచ్చిన అన్న, మీరు నన్ను కోపడొద్దు మరి. Thank you.
So ఇంకా మొత్తానికి అయితే వీళ్ళైతే రిబ్బన్ కటింగ్ కూడా అయిపోయిందనమాట. రిబ్బన్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు అయితే క్యాండిల్స్ అయితే వెలిగించారనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్పల్ బాలు కూడా హాయ్ చెప్పేశాడు. సో వీళ్ళందరికీ ఒక క్యాబిన్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా ఈ క్యాబిన్లో ఫుడ్ కోసం అయితే వెయిటింగ్. సో ఇంకా ఫుడ్ వచ్చే లోపల మీడియా మొత్తం కూడా మైకులు అన్ని తీసుకొచ్చి అయితే ముందు పెట్టేశారనమాట. సో శివన్న స్పీచ్తో స్టార్ట్ చేద్దాం ఇంకా.
Gismath Jail mandi వీళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పింది, ఒక క్రెడిబుల్ జర్నలిస్ట్ ఇలా ఫలానా నాకు బాగా తెలిసిన వాళ్ళు.
సో ఇంకా స్పీచ్లు అయిపోయినాయి, ఫుడ్ తినడం అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత మేమైతే లాస్ట్గా మనం చేసిన బ్యానర్ ముందుకైతే వచ్చేసినాం, ఇంకా ఎల్ఈడి స్క్రీన్ ముందుకైతే. సో ఇంకా అందరూ చూసుకోవచ్చు, మమ్మల్ని విచిత్రంగా చూస్తున్నారనమాట. సో ఇంకా మేమైతే ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఎండింగ్ అయితే ఇచ్చేసినాం. ఇంకా మామూలు విషయం కాదు, ఇంకా ఫుల్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అనమాట. సో ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకో వర్క్కు వర్క్, మనీకి మనీ, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అనమాట. సో ఇంకా ఒకే బైక్ మీద నలుగురం కలిసి మామూలు రైడ్ కాదు, ఇంకా ఒక రేంజ్లో వెళ్ళిపోతున్నాం ఇంకా. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.